అయినప్పటికీ ఆయన బాధపడలేదు. ఇది నేను పట్టించుకోవట్లేదు అని చాలా సున్నితంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా అతను ఏ మాత్రం కూడా ఇందాక మన హనుమకొండ ప్రెసిడెంట్ ఆయన ఎక్కడ కూడా మూడు గంటల దాకా ఏ విషయం ఈ విషయం మీద నేను చలించిపోవటం అని చెప్పడం వెనుక ఆయన హుందాతనం, ఆయన గొప్పతనం మనం అర్థం చేసుకోవాలి, ఆయన చాతుర్యాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆయన మీద చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఎవరైనా చెప్పేసి వెళ్తే మన న్యాయవాదులే కొడతారు. మరి అక్కడ న్యాయవాదులు ఎందుకు కొట్టలేదు అనేది ఒక పెద్ద వంద డాలర్ల ప్రశ్న. అంటే ఇది ఒక మూకుమ్మడి అవసరం ఉంది. ఇది సుప్రీంకోర్టులో ఇలా కపిల్ సిబాల్ కావచ్చు, ఆ సుప్రీం
జరిగిన దాడిగా ఇవాళ భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు ప్రధాన న్యాయమూర్తి, గౌరవనీయులు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడి వ్యక్తిగత దాడి కాకుండా ఈ యొక్క సమూలంగా న్యాయ వ్యవస్థపై దాడిగా ఇవాళ అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఈ యొక్క దేశంలో హింసాత్మకమైనటువంటి ప్రవృత్తి పెరిగిపోతున్నటువంటి ఈ దశలో ఈ యొక్క ప్రభుత్వ పాలకులు కూడా దీనికి ఏమా స్పందించాల్సినటువంటి, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మొత్తం పోతుంది. దీన్ని సెట్టింగ్ దీన్ని సెట్టింగ్ ఫోన్ వస్తే మొత్తం పోతాం.
ఇవాళ న్యాయ వ్యవస్థకు రక్షణ లేని సందర్భంలో ప్రజాస్వామ్యంలో ఒక సామాన్యుడికి రక్షణ ఏది అని చెప్పేసి ఈ యొక్క సమాజం నుండి ఒక ప్రశ్న ఉద్భవిస్తున్నది.
అంతాను.
కావున ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ యొక్క న్యాయ వ్యవస్థను కాపాడుకున్నట్లయితే, ఈ దేశంలో న్యాయ వ్యవస్థను కనుక మనం రక్షించినట్లయితే, ఈ న్యాయ వ్యవస్థ స్వేచ్ఛను కనుక మనం కాపాడుకున్నట్లయితే ఇవాళ ఈ భారతదేశ ప్రజలందరూ కూడా రేపు వారి యొక్క భవితవ్యం అనేటువంటిది అభివృద్ధి బాటలో కొనసాగుతుంది.
ఇది ఎక్కున్నాడు
అంతేగాని ఇది అందరం కూడా ఒక లౌకికవాద తత్వంతో ఇవాళ ప్రజాస్వామ్య పంతాలో మనం నిరసన తెలుపుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ప్రతి పౌరుడికి కూడా ఈ యొక్క భారత రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం వ్యక్తి స్వేచ్ఛ, వ్యక్తీకరణ స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ చేసుకోవచ్చు.
నాకు వెనక ఎండకనేరా.
కానీ ఆ భావ వ్యక్తీకరణ కూడా అదే నైన్టీన్ ఆర్టికల్లోనే మరి టూ కింద కొన్ని పరిధులు ఉన్నాయి, కొన్ని ఆక్షేపణలు ఉన్నాయి. అవన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన స్వేచ్ఛ ఎంతవరకు పరిధులు దాటకుండా.
నమస్కారాలు. ఈరోజు నిరసనలో పాల్గొన్న మా సీనియర్, జూనియర్, మహిళా న్యాయవాదులందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుతూ, హనుమకొండ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను చెప్పే విషయం, భారత రాజ్యాంగం అనే పీఠిక అది బైబిల్ కన్నా, భగవద్గీత కన్నా, అది ఖురాన్ కన్నా అతి పవిత్రమైన గ్రంథం. ఇది సంపన్న వర్గాల రక్షణ సంబంధించిన గ్రంథం. అది అదొక వర్గం దాడి చేసి ఇంకో వర్గాన్ని కించపరిచింది. నేను ఎందుకంటున్నానంటే Justice Gavai is belongs to Dalit as well as he belongs to Buddhist. ఒక ఋషి, ఒక ముని. ఎందుకంటున్నా, ఆ నిన్న జరిగిన దాడిలో వారు విష్ణు దేవుడి గారి విగ్రహాన్ని పునః ప్రతిష్ఠించలేదనే వాద్యాన్ని కొట్టివేయడంలో దృష్టిలో పెట్టుకొని వారు చెప్పులు విసిరేసే ప్రయత్నం చేశారు, కాగితాలు కూడా విసిరేసే ప్రయత్నం చేశారు. అయినా తన నిబద్ధతను కోల్పోకుండా, చెల్లించకుండా తన వృత్తి ధర్మాన్ని యథావిధిగా కొనసాగిస్తూ ఆ ఆ రోజు తన విధుల్ని ఎలాంటి ఆటంకాలు అవి ఇవి నేను చలించలేను, ఇట్లాంటి చర్యలు నాకు పాల్పడడం లేదు, కానీ భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే ఈ దేశంలో, తమరు తెలుసు మిత్రులారా, ఈ దేశంలో అన్ని వ్యవస్థలు కూడా మూలపడ్డాయి, వాటికి రిపేర్లు అవసరము. ఉన్న ఉన్న ఒక్క మూల స్తంభమే అది అన్నం పెట్టే స్తంభం. ప్రజలు స్వేచ్ఛగా సమానత్వంగా ఆలో అది పుట్టుకతోనే మనిషి కొన్ని హక్కులు ఉన్నాయి. నేను ఎక్కడ నేను ఎక్కడ తిరగాలి, నేను ఎక్కడ మాట్లాడాలి, నాకు అభిప్రాయం ఉంటుంది, అది వెల్లడించాలి అనే అభిప్రాయం ఉంటుంది. ఈ మూకుమ్మడి ఉన్మాదమైన ఆలోచనలు అంటే భావ ఆలోచన, భావవాదం, భౌతికవాదం అంటారు కదా, మీ అందరూ తెలుసు. భావవాదంతో శాస్త్రీయమైన ఆధారం లేకుండా రాజ్యాంగం మీద దాడి చేయడం అంటే ఇవాళ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల మీద దాడి చేసినట్టు మేము భావిస్తున్నాం. దీన్ని మనం రక్షించుకోకపోతే న్యాయవాదే అంటే బెంచ్ అండ్ బార్ అంటాం, దాని మ్యూచువల్ కాన్సెప్ట్తో పనిచేసే రథాలు ఇవి. ఒక రథం ఇంకొక రథం మీద దాడి చేస్తే ప్రజలు ఎవరి దగ్గరికి రావాలి ఈ రక్షణ కోసం? అలాగే వృత్తి నిబద్ధతగా తన వృత్తి నిబద్ధతలో పనిచేసే న్యాయవాదుల మీద దాడులు కొనసాగిస్తున్నారు. ఈ రోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద దాడి జరుగుతూనే ఈ భారతదేశ ప్రభుత్వం ఏం చేయలేదనేది ప్రజలకు ఈ సంకేతాన్ని మనం అందిస్తే రేపు ప్రజల హక్కుల కోసం ఎంత విచ్చలవిడితనం పెరుగుతుందో, ఎంత హింస పెరుగుతుందో ఆ హింసను మనం దృష్టిలో పెట్టుకొని దీన్ని రక్షించవలసిన బాధ్యత మనకి సమాజానికి ఉన్నది. అందుకే మన మిత్రులారా, మేము చేసే డిమాండ్ ఏంటంటే, ఒకటి ప్రధానంగా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే తీసుకురావాలి. ఇది ప్రధాన డిమాండ్. దీన్ని దశల వారీగా మేము పోరాటం చేయాలనుకుంటున్నాం. అది ర్యాలీ కావచ్చు, నిరసన కావచ్చు, తర్వాత ఊరేగింపు కావచ్చు. రెండవది, న్యాయమూర్తుల రక్షణ చట్టం కూడా ఇప్పుడు ఒక ప్రశ్న వచ్చింది మాకు. న్యాయమూర్తుల రక్షణ చట్టం కూడా అవసరం వచ్చింది, వస్తుందేమో అనుకుంటున్నాం. కాబట్టి ఈ రెండు చట్టాలను భారతదేశ ప్రభుత్వం తీసుకురావడానికి మొత్తం తెలంగాణలో న్యాయవాదంతా కూడా ఒక యూనిట్గా సమాఖ్యంగా ఈ పోరాటాన్ని మేము ప్రజాస్వామిక పద్ధతిలో, రాజ్యాంగం అనుమతించే పద్ధతిలో ఈ పోరాటాలు, ఈ నిరసనలు కొనసాగిస్తాం. అలాగే భారత రాజ్యాంగం అత్యున్నత న్యాయస్థానం అంటే భారతదేశ రాష్ట్రపతినే ప్రమాణ స్వీకారం.